హాయ్ అండి, రాణి కుకింగ్ అండ్ రెసిపీస్కి welcome అండి. ఈరోజు ఆలుగడ్డ వంకాయ పెరుగు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక మీడియం సైజు 4 టమాటాలని వేసుకొని ఒక 4 యాలకులు, 4 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క తీసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. చేసుకొని ఒక కళాయి తీసుకొని 1 స్పూన్ ఆయిల్ తీసుకొని వంకాయ ముక్కల్ని ఇలా ముందుగానే ఉప్పు వాటర్లో కట్ చేసి వేసుకోవాలి, లేకపోతే వంకాయ ముక్కలు నల్లబడతాయండి. ఇలా వంకాయ ముక్కల్ని వేసుకొని 80% కుక్ అయ్యేలాగా చేసుకోవాలి. 80% కుక్ అయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక 2 స్పూన్ల నుంచి 3 స్పూన్ల ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చిటపటలాడుతున్నప్పుడు మీడియం సైజు 2 ఆనియన్స్ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత 1 స్పూను పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి కట్ చేసిన ఆలుగడ్డ ముక్కలని 1 కప్పు తీసుకుంటున్నానండి. యాడ్ చేసి ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా ఇప్పుడు 3 స్పూన్స్ కారం, 1.5 స్పూను సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక స్పూను ధనియాల పొడిని యాడ్ చేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకోండి. ఉండలు లేకుండా అని తీసుకోండి.
ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇలా చేసిన వంకాయ కర్రీని నేను వంకాయ కర్రీ తినను అనే వాళ్ళు కూడా చాలా బాగుంది ఈరోజు వంకాయ కర్రీ అని తినేస్తారండి. ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకొని ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. అంతేనండి, సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చండి వంకాయ కర్రీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న ఫిష్ కర్రీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for this recipe.